భార్యాభర్తల మధ్య అన్యోన్యతను పెంచే వ్రతం అనంగ త్రయోదశి వ్రతం. భార్యాభర్తల మధ్య అనురాగాన్ని వృద్ధి చేయటంతో పాటు దాంపత్య జీవితంలో ఎటువంటి సమస్యలు రాకుండా చేసే వ్రతమే అనంగ త్రయోదశి వ్రతం. ఈ వ్రతాన్ని చైత్రమాసంలో శుక్లపక్ష త్రయోదశి నాడు అంటే మొదట త్రయోదశి నాడు ఆచరించాలి. అనంగ త్రయోదశి అని, మదన త్రయోదశి అని, మన్మథ త్రయోదశి అని, కామదేవ త్రయోదశి అని కూడా పేర్లు కలవు. అనంగ త్రయోదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి నిత్య పూజా విధులను పూర్తి చేసి మన్మధుడిని పూజించాలి. రతి మన్మధులతో పాటు కామ సంహారమూర్తి అయిన శివుణ్ణి కూడా పూజించాలి. మన్మధుడి చిత్రపటాన్ని గాని, మన్మథ సాలగ్రామాన్ని గాని, పసుపుతో చేసిన ప్రతిమ గాని మందిరంలో ఉంచి నమోస్తు పుష్పబాణాయ జగదాహ్లాదకారిణే మన్మదాయ జగన్నేత్రే రతిప్రీతి ప్రియాయతే అనే శ్లోకాన్ని పఠించి కామదేవాయ విద్మహే పుష్పబాణాయ ధీమహి తన్నో అనంగ ప్రచోదయాత్ అనే అనంగ గాయత్రిని స్మరించుకుంటూ మన్మధుణ్ణి ఆవాహన చేసుకుని వివిధ పుష్పాలతో సుగంధాలు వెదజల్లే దవనంతో పూజించి నైవేద్యాన్ని సమర్పించవలెను. ఈ విధంగా అనంగ త్రయోదశి నాడు మన్మధుణ్ణి పూజించటం వలన దంపతుల జీవితం సుఖమయమవుతుంది. అనంగుడన్నా పుష్పబాణుడన్నా ఇవన్నీ మన్మధుడికి పేర్లే. మన్మధుడు బ్రహ్మదేవుడి హృదయం నుండి ఆవిర్భవించాడు. మన్మధుడి వాహనం చిలుక. మన్మధుని రూపం అందమైన యవ్వనవంతునిగా ధనస్సు ఎక్కుపెట్టినట్లు, రెక్కలతో ఎగురుతున్నట్లు, ఇతని విల్లు చెరుకు గడితోనూ మరియు బాణాలు ఐదు రకాల సువాసనలు వెదజల్లే పూలతోనూ అలంకరించబడి ఉంటాయి. ఈ పువ్వులు అశోకం, తెలుపు మరియు నీలం పద్మాలు, మల్లె మరియు మామిడి పూలు. మన్మధుడి భార్య రతీదేవి. ఋషులు, మునులు, సత్పురుషులు, దేవతలు అందరినీ ఆనాడు తారకాసురుడు వేధిస్తూ ఉండేవాడు. బ్రహ్మ ఇచ్చిన వరాల మూలంగా శివుని కుమారుడు తప్ప అతన్ని మరెవ్వరూ వధించలేరు. అప్పటికి శివుడు బ్రహ్మచారిగా తపస్సు చేసుకొనుచున్నాడు. ఇంద్రుడు ఈ బృహత్ కార్యాన్ని మన్మధుడు చేయగలడని శివుని దగ్గరికి పంపిస్తాడు. మన్మధుడు వసంతుని సహాయంతో శివుణ్ణి పూలబాణంతో మేల్కొలుపుతాడు. కోపించిన శివుడు మూడవ కన్ను తెరచి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. మన్మధుడి భార్య రతీదేవి బోరున విలపించింది. దేవతలు మేలుకోరి తన భర్త అలా చేశాడే తప్ప మరి ఏ విధమైన తప్పు ఆయన చేయలేదని తనకు మళ్లీ పతిభిక్ష పెట్టమని వేడుకుంది. శివుడు కరుణించాడు. రతీదేవికి మాత్రమే మన్మధుడు ఆనాటి నుంచి కనిపిస్తాడని, ఇతరులెవ్వరికీ మన్మధుడు కనిపించడని శివుడు వరమిచ్చాడు. రతీదేవి అంతటి భాగ్యమే తనకు చాలునని శివపార్వతులకు నమస్కరించి ఆ తర్వాత మన్మధుడిని పూజించింది. ఆ విధంగా వరం ప్రసాదించిన దినమే అనంగ త్రయోదశి. రతీ మన్మధులిద్దరూ అన్యోన్య దంపతులు. అట్టి వారిని పూజించటం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనురాగాలు వృద్ధి చెందుతాయి. దాంపత్య జీవనం సుఖమయమవుతుంది.